హాయ్ అండి, welcome to Asiya Vlogs. ఈ వీడియోలో హైదరాబాదీ స్టైల్ దమ్ గోంగూర ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో చూద్దాము. ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. ముందుగా అయితే ఆనియన్స్ మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ చిన్నవైతే 2 ఆనియన్స్ మనం మీడియం సైజులో అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలండి. పెద్ద అయితే ఒకటి సరిపోతుంది. తర్వాత పచ్చిమిరపకాయలు దీంట్లో మనకి 5 నుంచి 6 పచ్చిమిరపకాయలు అయితే పడతాయి. సో అవి కూడా కట్ చేసుకొని మనం సైడ్లో అయితే పెట్టుకున్నాము. ఒక టమాటోని మనము మీడియం సైజులో అయితే కట్ చేసుకోవాలి. చిన్నవైతే 2 కట్ చేసుకోవచ్చు, పెద్దదైతే ఒకటైతే కట్ చేసుకోవాలి. మేము ఒక టమాటో అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె అయితే పెట్టుకోవాలి. గిన్నె కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో మనము 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనము దీంట్లో హాఫ్ స్పూన్ వచ్చేసి ఆవాలు అయితే వేసుకోవాలి. అలానే హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. మనము కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాము. ఎవరైతే లాస్ట్ 2 వీడియోస్లో హైదరాబాదీ స్టైల్ చికెన్ దమ్ బిర్యానీ చూడకపోతే అవి కూడా చూడండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఇప్పుడు తొందరగా కుక్ అవ్వడం కోసం కల్లుప్పునైతే వేసుకుంటున్నాము. వేసుకొని మంచిగా అయితే మనము ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కొన్ని కొత్తిమీరని వాష్ చేసుకొని కొత్తిమీర రెబ్బలు కూడా వేసుకోవాలి. అలానే ఒక 2 ఎండుమిరపకాయలు మనము కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని మంచిగా అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో మనము పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని చేసుకుంటున్నామండి. హై ఫ్లేమ్లో అయితే కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము కుక్ చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకుని పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాము. మా గోంగూర కొంచెం క్వాంటిటీ ఎక్కువ కాబట్టి కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాము. మరి మీరు ఇన్ని పచ్చిమిరపకాయలు వేస్తున్నారా అనుకుంటారేమో, అందుకోసమే చెప్తున్నాను. మా క్వాంటిటీ కొంచెం ఎక్కువ, సో అందుకోసం మేము కొంచెం ఎక్కువ పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాము. తర్వాత ఒక గుప్పిడు పుదీనా అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న టమాటోస్ అయితే వేసుకుంటున్నాము. వేసుకొని మంచిగా సాఫ్ట్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ మేము పోస్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాము. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుని మంచిగా కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి తొందరగా సాఫ్ట్ అవుతాయి అన్నమాట. చూడండి, మంచిగా సాఫ్ట్ అయితే అయింది. ఒకసారి మొత్తాన్ని మనం కలుపుకోవాలి.
ఎవరైతే మా పాస్ట్ 2 వీడియోస్ చూడకపోతే అవి కూడా చూడండి. హైదరాబాదీ స్టైల్ చికెన్ దమ్ బిర్యానీ, అలానే హైదరాబాదీ స్టైల్ మటన్ కర్రీ ఎలా తయారు చేయాలనేది ఆ వీడియోలో ఉంటుంది. తప్పకుండా ఆ వీడియో చూస్తారనుకున్నాను. ఇప్పుడు మనము వాష్ చేసుకుని పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసుకుంటున్నాము. వేసుకొని మొత్తాన్ని మంచిగా అయితే కలుపుకోవాలండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మొత్తాన్ని మంచిగా కుక్ చేసిన తర్వాత 1 స్పూన్ వచ్చేసి మనం పసుపు అయితే వేసుకుంటున్నాము. అలానే కారం అయితే వేసుకుంటున్నామండి. ఆల్రెడీ మనం దాంట్లో పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాం కాబట్టి 1 స్పూన్ కారం సరిపోతుంది. అలానే హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ అయితే వేసుకుంటున్నాము. మొత్తాన్ని మంచిగా అయితే కలుపుకోవాలండి. ఈ దమ్ గోంగూర అనేది మనకి హైదరాబాదీ చికెన్ బిర్యానీ చేసుకున్నాం కదా, దానికి కాంబినేషన్ అనమాట. కొన్ని వాటర్ అయితే వేసుకొని మనం మొత్తాన్ని మంచిగా కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. తర్వాత గోంగూరని మనం మంచిగా వాష్ చేసుకోవాలి. ఒక 2 టైమ్స్ కానీ మనం మంచిగా వాష్ చేయాలి. లేకపోతే మనకి ఇసుక ఉండి తినేటప్పుడు మనకి కొంచెం ఇసుక ఇసుక తగిలిద్ది. సో కొంచెం చూసుకొని ఇసుక లేకుండా మంచిగా ఒక 2 టైమ్స్ మంచిగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, మొత్తం మంచిగా సాఫ్ట్ అయితే అయ్యింది. ఇప్పుడు వాష్ చేసుకున్న పెట్టుకున్న గోంగూరను అయితే వేసుకుంటున్నాము. మొత్తం గోంగూర వేసుకున్న తర్వాత మనము మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు కుక్ చేసుకుంటే తొందరగా మగ్గుతుంది. సో ఒక 10 నిమిషాలు మంచిగా మనము మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలండి. అప్పుడే మనకి గోంగూర ఈక్వల్గా కుక్ అవుతుంది. ఇది మొత్తం మీడియం ఫ్లేమ్లో మనం కుక్ చేస్తూ ఉండాలి. హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే మనకి అడుగు మాడిపోతూ ఉంటుంది. సో మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గోంగూర అనేది కుక్ చేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దమ్ బిర్యానీ అనే కాదు, పులావ్లో కానివ్వండి, దేంట్లో అయినా మనకి ఈ గోంగూర చాలా బాగుంటుందన్నమాట. మూత పెట్టుకొని మరో 10 నిమిషాలు మంచిగా అయితే కుక్ చేసుకోవాలి. గోంగూర అయితే మంచిగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు పప్పు కూరతో మొత్తాన్ని మంచిగా కలుపుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా అలానే ఈజీగా అయిపోయే హైదరాబాదీ స్టైల్ గోంగూర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేస్తారనుకుంటున్నాను. Thanks for watching Asiya vlogs. Thank you. Bye.
బాగుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఆరేస్మా.
అదే.
<laughs>